పోలియో రహిత సమాజ స్థాపన తల్లిదండ్రుల బాధ్యత అని జిల్లా వైద్య శాఖ అధికారి విజయలక్ష్మి గుర్తు చేశారు. ఈ నెల మూడవ తేదీన పోలియో చుక్కల కార్యక్రమం జరగనున్న నేపథ్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శనివారం నగరంలో అవగాహన ర్యాలీ నిర్వహించింది. ర్యాలీ అనంతరం విజయలక్ష్మి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల యాభై పోలియో కేంద్రాలను ఏర్పాటు చేశామని, మొదటి రోజు మిగిలిపోయిన చిన్నారులకి ఆరవ తేదీ వరకు ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేస్తామని చెప్పారు. ఐదు సంవత్సరాల లోపు చిన్నారులకు తల్లిదండ్రులు విధిగా పోలియో చుక్కలు వేయించాలని సూచించారు.
పోలియో ఆదివారాన్ని జీవితానికి పుట్టిన బిడ్డ నుండి తప్పకుండా వేయించాలి. పోలియో చుక్కలు వేయిద్దాం.
నేషనల్ ఇమ్యునైజేషన్ డే అండి. మనకి ఇది మనము యాభై రెండో రౌండ్ మనం జరుపుకుంటున్నాము. మనకి రేపు మనకి మన జిల్లాలో చూసుకుంటే రెండు లక్షల తొమ్మిది పన్నెండు వేల ఇరవై ఏడు మంది పిల్లలు ఉన్నారు, జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు. వీళ్ళందరికీ కూడాను మనము ఆల్మోస్ట్ తొమ్మిది వందల యాభై బూత్స్ మన డిస్ట్రిక్ట్లో పెట్టడం జరిగింది. అంగన్వాడీ సెంటర్స్లో అయితేనేమి, స్కూల్స్లోనైతే వివిధ సెంటర్స్లో మనము తొమ్మిది వందల యాభై సెంటర్స్ పెట్టుకున్నాము. ఈ తొమ్మిది వందల యాభై సెంటర్స్లో మనము ఈ రెండు లక్షల పన్నెండు వేల ఇరవై ఏడు మంది పిల్లలకి మనము వ్యాక్సినేషన్ చేస్తాము. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఆ రోజు బూత్ డే రోజే యాక్టివిటీ అంతా అయిపోతుంది. ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే, వేయించుకోకుండా ఉండి ఉంటే వాళ్ళకి మనము నాలుగు ఐదు రూరల్లో అయితే ఈ రెండు రోజులు హౌస్ టు హౌస్ యాక్టివిటీ ద్వారా ఇంటింటికి వెళ్ళి ఎవరైతే వేయించుకోలేదో వాళ్ళకి వేయటం జరుగుతుంది. అదే అర్బన్లో కనుక మనకి ఆరో తారీఖు కూడా మనం వ్యాక్సినేషన్ చేస్తాము. త్రీ డేస్ అర్బన్లో ఉంటుంది, టూ డేస్ అయితే రూరల్ ఏరియాలో ఉంటుంది. సో మీ అందరికీ నా విజ్ఞప్తి, నా రిక్వెస్ట్ ఏంటంటే ఎర్లీ మార్నింగే అంటే ఉదయమే వేయించుకుంటే చాలా మంచిది. సో అంటే ఇంటింటికి వస్తారు కదా అని చెప్పి వెయిట్ చేయకుండా ఎవరైతే ఈ జీరో టు ఫైవ్ ఇయర్స్ తల్లులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను మీ దగ్గరలో ఉన్న సెంటర్లో మార్నింగే వెళ్ళేసి ఈ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిన, మీ పిల్లలకి వేయించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. ఈ బూత్ మనము మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి.